Vijayawada నగరంలోని పలు లిక్కర్ దుకాణాలను మంత్రి కొల్లు రవీంద్ర తనిఖీ చేశారు. వినియోగదారులతో మాట్లాడి మద్యం నాణ్యతను తెలుసుకున్నారు. ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన AP Excise Suraksha App పనితీరును మంత్రి స్వయంగా ఓ మద్యం బాటిల్ స్కాన్ చేసి పరిశీలించారు. ప్రజల ఆరోగ్యమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని మంత్రి స్పష్టం చేశారు.
వ్యవహారంలో ఆ మంత్రి కొల్లు రవీంద్ర ఆ విజయవాడ నగరంలో ఉన్న వివిధ రకాల వైన్ షాపుల్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రజెంట్ ఒక వైన్ షాప్ వద్ద ఆ మంత్రి తనిఖీ నిర్వహించారు. ప్రజెంట్ మన మనతో కొల్లు రవీంద్ర ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు ఒక షాప్ని పరిశీలించారు, ఇక్కడ ఏం గమనించారు సార్?
అదే ఇప్పుడు మేము ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాం అనేది మొన్న విడుదల చేసినటువంటి ఏపీ సురక్ష యాప్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన దాన్ని ఒకసారి ప్రజలందరూ కూడా డిస్ప్లే చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ షాప్ దగ్గర ఎలా ఉంది ఏంటని చెప్పి రావడం జరిగింది. అందరి ముందునే దాన్ని స్కాన్ చేయడం జరిగింది. ఆ బాటిల్ పూర్తి పూర్వోత్తరాలు మొత్తం కూడా బయటకు వచ్చినాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఒక వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఒక ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఏదైనా సరే, అది ఏ ఎలాంటిదైనా సరే ట్రాన్స్పరెంట్గా ఉండాలని ప్రభుత్వం యొక్క ఆలోచన. దానిలో భాగంగానే లిక్కర్ దాంట్లో కూడా ట్రాన్స్పరెన్స్గా ఉండాలని క్యూఆర్ కోడ్ని పద్నాలుగు పంతొమ్మిదిలోనే పెట్టాం. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేశారు. అందుకని ఇవాళ ఆ యాప్ను కూడా డెవలప్ చేసి ప్రతి ఒక్కరూ ఎక్కడ కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్కాన్ చేసుకునే విధంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ట్రాన్స్పరెన్సీ వస్తుంది. ఎందుకంటే మొలకల చెరువులో జరిగినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణాన్ని చూసుకున్న తర్వాత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకని ప్రభుత్వం అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఎక్కడన్నా ఇలాంటివి బయటకు వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి కూడా సిట్ ఏర్పాటు చేసాం. ఆ సిట్ విచారణలో వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి. డెఫినెట్గా ఇందులో ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పటికే రాష్ట్రంలో కొన్ని చోట్ల ఈ వై నకిలీ మద్యం వల్ల చాలా ఇబ్బంది అవుతుందని కొన్ని కేసులు కూడా వాళ్ళు చూపించారు. దాని గురించి ఏమంటారు సార్?
అదే చెప్పాం కదా, ఒక ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్రంలో ఒక ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేయాలి, శవరాజకీయాలు చేయాలి, తండ్రి హత్యని తర్వాత బాబాయ్ హత్యని ఏ రకంగా వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకున్నారో ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా దాన్ని తీసుకొచ్చి సాధారణంగా చనిపోతున్నటువంటి వ్యక్తులు దీనివల్ల చనిపోయారని చెప్పి ప్రజల్లో ఒక ప్యానిక్ భయ భయానక వాతావరణం సృష్టించడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే నెల్లూరులో రెండు అక్కడ సాధారణంగా చనిపోయినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి మద్యం వల్ల చనిపోయారని, అట్లాగే ఏలూరులో, నిన్న కూడా గన్నవరంలో, తిరుపతిలో ఇవన్నీ కూడా ఒక ఉద్దేశపూర్వకంగా మరి వాళ్ళు చేసినటువంటి విధానం ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. అందుకని అవన్నీ కూడా బయటకు తీస్తున్నాం. డెఫినెట్గా ఇవన్నిటి మీద ఎఫ్ఐఆర్ కట్టాం. అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా వస్తాయి, వాస్తవాలు బయటకు వస్తాయి. కానీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కార్యక్రమాలు చేయడం మటుకు చూస్తూ ఊరుకునే సమస్య లేదు. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా కఠినమైన చర్యలు ఉంటాయి.
సో ఇప్పటికే నకిలీ మద్యాన్ని నివారించేందుకు ప్రత్యేక మొబైల్ యాప్ను కూడా ఆ, ప్రభుత్వం తీసుకొచ్చింది. బాటిల్ని స్కాన్ చేస్తే చాలు, ఆ- ఆ బాటిల్ ఎక్కడ తయారైంది, దాని యొక్క వివరాలన్నీ కూడా డిస్ప్లే అవుతున్నాయి. సో వినియోగదారులందరూ కూడా వాటిని చూసి మద్యాన్ని కొనాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. సో ప్రజల ఆరోగ్యమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ధ్యేయమని ఆ మంత్రి అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆదిల్తో ప్రసాద్ అకుల, విజయవాడ.